ఒక గురువు తన శిష్యునికి ఈ లోకంలో నిజమైన బంధువు, మిత్రుడు భగవంతుడేనని, తక్కిన వారందరూ నామమాత్రపు వారేనని తెలియజేశాడు. కానీ శిష్యునికి ఆ మాటలు నమ్మశక్యం కాలేదు. అయ్యా, నా తల్లి, తండ్రి, భార్య, ఇతర బంధువులందరూ నన్ను శ్రద్ధాభక్తితో ప్రేమిస్తున్నారు. నేను లేనిదే వారు క్షణమైనా నిలువలేరు. వారి ప్రేమను నేను ఎలా శంకిస్తాను అన్నాడు శిష్యుడు. నాయనా, వారి ప్రేమ తాత్కాలికమే. అది నిజమని శాశ్వతమని తిలకించడం అవివేకం. ఈ విషయాన్ని నీకు ప్రత్యక్షంగా నిరూపిస్తాను. నేను చెప్పినట్లు చేయి. ఇంటికి పోయి ఈ మాత్రలు మింగి పడుకో. వీటి ప్రభావం వలన కొంతసేపటికి నీవు మరణించినట్లు పైకి కనిపించినా సమస్తం నీవు వింటావు, చూస్తావు అన్నాడు గురువుగారు. శిష్యుడు గురువు చెప్పిన ప్రకారం మాత్రలు మింగి స్పృహలేని వారి వలె మంచంపై పడుకున్నాడు. అతని తల్లి, భార్య అందరూ దుఃఖిస్తున్నారు. ఇంతలో గురువు వైద్యుని వేషంలో వచ్చాడు. శిష్యుని నాడి పరీక్షించి, ఇతన్ని బ్రతికించటానికి మందు నా వద్ద ఉన్నది అని చెప్పగానే వారందరూ ఆనందానికి అంతు లేకుండా పోయింది. త్వరగా బ్రతికించండి స్వామి అన్నారు. అప్పుడు వైద్యుడు, నా దగ్గర ఉన్న ఈ మందులో సగం ముందుగా అతని బంధువులు ఎవరైనా మింగాలి. మిగిలిన సగభాగం రోగి మింగితే అతను బ్రతుకుతాడు. కానీ మొదట మింగిన వారు మాత్రం మరణిస్తారు. మీరు ఎవరైనా ముందుకు వచ్చి ఈ మందును తిని అతన్ని బ్రతికించండి. తల్లి, భార్య, ఇతర బంధువులు ఎవరైనా సరే రోగిని బ్రతికించి అతనిపై మీకు గల ప్రేమ అభిమానాలను నిరూపించుకోండి అని వైద్యుడి వేషంలో ఉన్న గురువుగారు అన్నాడు. ఈ మాటలన్నిటినీ శిష్యుడు మంచంపై పడుకొని వింటున్నాడు. వైద్యుడు మొదట అతని తల్లిని పిలిచి చెప్పాడు. తల్లి, ఈ మందుని తీసుకుని నీ కుమారుడి ప్రాణం కాపాడుకో. నీ కుమారునికై నీ ప్రాణాలు అర్పించి మాతృత్వాన్ని నిలబెట్టుకో అన్నాడు వైద్యుడు. తల్లి మందును చేతిలోకి తీసుకొని కొంతసేపు ఆలోచించి, అయ్యా, నాకింకా పిల్లలున్నారు. నేను లేకపోతే వారు ఏమైపోతారు? వారిని ఎవరు పెంచి పెద్ద చేస్తారు అని బదులు చెప్పింది తల్లి. ఆ తర్వాత వైద్యుడు రోగి భార్యను పిలిచి మందు ఆమె చేతిలో పెట్టాడు. ఆమె దుఃఖిస్తూ కొంతసేపు ఆలోచించి, నా భర్త కొరకు నేను మరణించడానికి సిద్ధమే. కానీ నేను లేనిదే ఈ పసిపిల్లలను ఎవరు ఆదరిస్తారు? కనీసం పిల్లల కొరకైనా నేను జీవించాలి అని బదులు చెప్పింది. ఈ మాటలన్నిటినీ వింటున్న శిష్యునికి గురువు బోధనలోని యథార్థం బోధపడింది. వెంటనే అతడు మంచంపై నుంచి లేచి గురువుకు నమస్కరించి, మహాత్మా, మీరు చెప్పింది వాస్తవం. వీరందరూ నన్ను నిజంగా ప్రేమిస్తున్నారని భ్రమపడ్డాను. నేనిప్పుడు ప్రత్యక్షంగా వాస్తవాన్ని తెలుసుకోగలిగాను. మనకు నిజమైన బంధువు, స్నేహితుడు ఆ సర్వేశ్వరుడు ఒక్కడే అని తెలుసుకున్నాను అన్నాడు శిష్యుడు.